ఏ ఏంట్రా ఇంత రాత్రి ఫోన్ చేసినావు? బీరు తాగాలనిపిస్తుంది మామ. అరే నా దగ్గర ఒక్క రూపాయి లేదురా, నిద్ర వస్తుంది, ఫోన్ కట్ చేస్తున్నా. ఆగురా నత్తిగా, ముందు నేను చెప్పేది వినరా. సరే చెప్పు. అదేరా ఈరోజు మన ప్రిన్సిపాల్ బర్త్డే, మర్చిపోయినావా? ఎవరు, మన గుండు సారదా? అవునరా, తొందరగా వచ్చేసేయ్. ఆగురా, రే రే రెండే నిమిషాల నీ ముందుంటా. సరే కానీ కేకుకు డబ్బులున్నాయారా? లే లే లేవు మామా. అయితే నా దగ్గర ఇంకా లేవు మామా. అట్లయితే ఇప్పుడు ఏం చేద్దాం మామా? సరే నువ్వైతే సార్ వాళ్ళ ఇంటికి వచ్చేసేయ్, ఏదన్నా ఒకటి సెట్ చేద్దాం. ఓకే మామా. May I come in sir?
ఇప్పుడేవాడ్రా అడ్డగాడిద.
మేం సార్ మీ స్టూడెంట్స్ మీ కత్తి నత్తి.
హహహ, మీరారా అడ్డగాడిదల్లారా, ఈడియట్స్, లోపలికి రండిరా. రండి, ఒంటి గంట అవుతుంది, ఇప్పుడెందుకు వచ్చారా గాడిదల్లారా?
అదే సార్, ఈరోజు మీ బర్త్డే కదా సార్, విష్ చేద్దామని వచ్చినాం సార్.
మరి ఇంకా లేట్ ఏంట్రా ఈడియట్స్, విష్ చేయండిరా.
పు- పుట్టినరోజు శుభాకాంక్షలు సార్.
Thank you రా నత్తి, thank you. హహహ,
Happy birthday sir.
Thank you రా కత్తి. నా బర్త్డే డేట్ గుర్తుంచుకొని ఇంత రాత్రి వచ్చి మరీ విష్ చేసిందంటే మీరు నా స్టూడెంట్స్ కాదురా. ఇప్పటి నుంచి మీరు నా స్టూడెంట్స్ కాదురా, ఇప్పటి నుంచి నా ఫ్రెండ్స్ రా మీరు. ఇప్పటి నుంచి మిమ్మల్ని ఎవరన్నా కాలేజీలో ఎవరన్నా ఏమన్నా అంటే నాకు చెప్పుండ్రా, నేను చూసుకుంటా.
Okay sir.
చెప్పండిరా. అయితే ఇప్పుడు బర్త్డే సెలబ్రేషన్ ఎట్లా చేద్దాం చెప్పండిరా ఇడియట్స్.
సార్ సార్ మీరు వెయ్యి కొడితే ఒక కేకు మూడు బీర్లు కొనుక్కొని వస్తాం సార్.
అడ్డగాడిదల్లారా, అంటే నాతో సమానంగా కూర్చొని మందు తాగుతారా?
మీతో సమానమా? మీ ముందు మేమెంత సార్? మీరు కాలేజీకి ప్రిన్సిపల్ అయితే మేం ఆఫ్టర్ ఆల్ స్టూడెంట్స్ని. ఏదో ఈరోజు మీ బర్త్డే కదా అని సంతోషంలా చెరో బీర్ తాగుదాం అనుకున్నాం సార్. మాకు అదృష్టం లేదని అర్థమైందిలే.
ఆపరా రే, కాలేజీ వరకేరా మీరు నా స్టూడెంట్స్, నేను మీ ప్రిన్సిపల్. బయట అందరం సమానమేరా.
అవును సార్.
ఓకేరా గాడిదల్లారా, వెయ్యి గూగుల్ పే కొడుతున్నా.
మరి సెటప్ చేంజ్ చేసేద్దామా షార్ట్కట్లు?
తాగండ్రా తాగండి. ఇంత అర్ధరాత్రి నా కోసం ఎక్కడెక్కడనో తిరిగి నా బర్త్డే సెలబ్రేషన్ కోసం కేకు బీర్లు కొనుక్కొచ్చినంటే నేనంటే ఎంత ప్రేమరా మీకు.
ప్రే ప్రే ప్రేమ లేదు గాడిద గుడ్డు లేదు. గుండు సార్ బాగానే ఫీల్ అయిపోతుండు. పుకటిగా బీరు కేకు పెడుతుందంటే మాలంటోళ్ళం ఏమైనా చేస్తాం, అది అర్థమైతలేదు సార్కి.
ఆ ఏంట్రా ఈడియట్స్, మీలో మీరే మాట్లాడుకుంటున్నారు?
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Gundu sir, ప్రిన్సిపల్ సారు.
ఆ?
సార్ మీరేమనుకోకపోతే ఓ ఐదు వందలు కొట్టుంది సార్, చల్లగా ఇంకో మూడు బీర్లు కొనుక్కొస్తా.
ఐదు వందలు సరిపోతాయా, లేకుంటే వెయ్యి కొట్టమంటావా?
వెయ్యి కొట్టండి సార్, చాలా దాహంగా ఉంది.
పంపినరా గాడిద, చూసుకో.
Thank you sir.
Thanks ఎందుకురా ఈడియట్స్, ఎంత ఖర్చైనా నేను పెట్టుకుంటా, తాగుదాం, ఎంజాయ్ చేద్దాం.
మా మా దగ్గర డబ్బులు లేవు సార్. డబ్బులుంటే ఇంతకంటే గ్రాండ్గా మీ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాం సార్. ఇది చీప్ బర్త్డే సార్, వెయ్యి రూపాయల బర్త్డే సార్. నా దగ్గర డబ్బులుంటే ఇంతకంటే గ్రాండ్గా చేస్తున్నాం సార్. అయినా ఆ వెయ్యి రూపాయలు మీతో ఖర్చు పెట్టించినందుకు మాకు బాధ ఉంది సార్.
బాధపడకండిరా ఈడియట్స్, బాధపడకండి. ఈ అయిన ఖర్చు అంతా మీ స్కాలర్షిప్లకి వెళ్ళి కట్ చేసుకుంటాలే, సరేనా?
వీడిని తీసుకురాకుండా అయిపోతుండే మంచిగా. వట్టి నా స్కాలర్షిప్ ఎసరు పెట్టుకున్నా.